ఏడు వేల మంది రైతులకు ఇవ్వకుండా ఎగ్గొట్టిన బకాయిలు కూడా కలుపుకుంటే ఇప్పటి వరకు ఎనభై నాలుగు లక్షల అరవై ఏడు వేల మంది రైతు కుటుంబాలకు ఇచ్చిన సున్నా వడ్డీ రాయితీనే దాదాపుగా రెండు వేల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఈ సున్నా వడ్డీ రాయితీ కింద ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఇచ్చే రైతు భరోసా సొమ్ము కానీ, మరి ఈరోజు ఇచ్చే సున్నా వడ్డీకి సంబంధించి మరో రెండు వందల పదహైదు కోట్ల రూపాయలు, రెండు వందల పదహారు కోట్ల రూపాయలు ఇచ్చే కార్యక్రమం అయితేనేమి, ఈ రెండు కార్యక్రమాల ద్వారా ఈరోజు పన్నెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేసే ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. దేవుడి మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు దేవునికి, ప్రజలకు ఎప్పటికీ కూడా సదా రుణపడి ఉంటానని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నా. ఇన్ని లక్షల మంది రైతులకు రైతన్నలకు మంచి చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. రైతన్నలను ప్రతి అడుగులోనూ కూడా చేయి పట్టుకుని నడిపిస్తూ ఉన్నాం, తోడుగా ఉంటూ ప్రతి అడుగు కూడా వేస్తూ వచ్చాం. నవరత్నాల్లోని ప్రతి పథకం దాదాపుగా ప్రతి పథకం దాదాపుగా రైతన్నలకు అందరికీ కూడా ఇవి ప్రతి ప్రతి పేద రైతన్న కుటుంబానికి కూడా ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచడం కూడా జరిగింది. ఈ పెట్టుబడి సహాయాన్నే ఒకసారి తీసుకుంటే మనం ఎన్నికల ప్రణాళికలో, ఎన్నికల మేనిఫెస్టోలో మనం చెప్పిన మాటలు ఒకసారి గమనిస్తే మనం చెప్పింది పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని, నాలుగు సంవత్సరాలలో యాభై వేల రూపాయలు ఇస్తాము అని చెప్పి మనం ఎన్నికల ప్రణాళికలో చెప్తే, ఆ చెప్పిన దానికన్నా మిన్నగా ఐదు సంవత్సరాల పాటు రైతులకు ఖచ్చితంగా ఇది అమలు చేస్తూ పన్నెండు వేల ఐదు వందల రూపాయలని చెప్పింది ఏదైతే చెప్పామో దాన్ని పదమూడు వేల ఐదు పదమూడు వేల ఐదు వందలు కూడా చేసి ఏకంగా చెప్పిన యాభై వేలు అని చెప్తే పదమూడు వేల ఐదు వందలు ఇంటూ ఐదు సంవత్సరాల కింద ఏకంగా అరవై ఏడు వేల ఐదు వందలు ఇచ్చి చెప్పిన దానికన్నా మిన్నగా ప్రతి రైతన్నకు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఎక్కువగానే ఇచ్చిన ప్రభుత్వంగా మన ప్రభుత్వం ఉంది అని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా. రైతు కష్టం తెలిసిన ప్రభుత్వంగా ఈ ఐదు సంవత్సరాలలో ప్రతి అడుగు కూడా రైతన్నలకు మంచి చేసే విధంగా, రైతన్నల పెట్టుబడి ఖర్చు తగ్గించే విధంగా, రైతన్నలకు తోడుగా నిలబడే కార్యక్రమం దిశగా అడుగులు వేశాం. దాదాపుగా పంతొమ్మిది లక్షల మంది రైతన్నలు వారందరికీ కూడా మంచి జరిగిస్తూ తొమ్మిది గంటల పాటు పగటిపూటే నాణ్యమైన కరెంట్ ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది కూడా ఈ యాభై ఏడు నెలల కాలంలోనే. అసలు మనం అధికారంలోకి రాకమునుపు ఇలా పగటిపూటే రైతన్నలకు తొమ్మిది గంటల పాటు ఉచిత కరెంట్ ఇచ్చే పరిస్థితే లేదు, అవకాశమే లేదు. ఎందుకనంటే ఫీడర్లలో ఆ కెపాసిటీ లేదు. ఆ ఫీడర్ల కెపాసిటీ పెంచకపోతే ఇది ఇచ్చే అవకాశమే లేదు. ఆ పెంచడానికి మరో పదిహేడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే తప్ప ఫీడర్ల కెపాసిటీ పెంచితే తప్ప రైతులకు పగటిపూటే తొమ్మిది గంటలు విద్యుత్ ఇచ్చే పరిస్థితే లేదు అని చెప్పి అధికారులు చెప్పినప్పుడు ఆ పదిహేడు వందల కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేసి రైతన్నలకు పగటిపూటే ఈరోజు తొమ్మిది గంటల పాటు రైతన్నలకు ఉచిత కరెంటు, నాణ్యమైన కరెంటు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది కూడా కేవలం ఈ యాభై ఏడు నెలల కాలంలోనే. ఇలా ఒక్క రైతుకు మాత్రమే దాదాపుగా ఈ పంతొమ్మిది లక్షల మంది ఈ రైతన్నలకు మాత్రమే ఈ పంపు సెట్ల మీద ఏదైతే ఆధారపడి వ్యవసాయం చేస్తూ ఉన్న ఈ రైతన్నలకు మాత్రమే ఈ తొమ్మిది గంటల పాటు ఉచిత విద్యుత్ పగటిపూటే ఇచ్చే కార్యక్రమం ఏదైతే జరుగుతూ ఉందో ఇదొక్క కార్యక్రమమే దాదాపుగా ప్రతి రైతన్నకు నలభై ఐదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఈ ఒక్క కార్యక్రమం ద్వారా రైతన్నకు మేలు జరుగుతూ ఉంది.